మనకి దేవునితో సంబంధం తెగిపోయింది. మనము నిజమైన దేవుడు ఎవరో, దేవుని గుణలక్షణాలు ఏంటో, దేవుడు మనల్ని ఎందుకు సృష్టించాడో భూమి మీద, మనం ఏమి ఎరగకుండా భూమి మీద జీవిస్తున్నాం. మరణం ఎందుకు వచ్చింది, చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాం, ఏం ఆలోచన చేయట్లేదు మనం.
అవునయ్య గారు.
బైబిల్లో యేసు ప్రభు లోకానికి వచ్చాడు. ఎందుకు లోకానికి వచ్చాడు? దేవుడైతే లోకానికి రావాల్సిన అవసరం ఏంటి? పాపాన్ని తీసివేయడానికి వచ్చాడని బైబిల్ చెప్తుంది. మేము దాన్ని గురించిన సువార్త చెప్తాము ఎక్కువగా. మేము ఆ పత్రికలో కూడా అదే ఉంటుంది, మీరు చదివిన పత్రికలో కూడా.
అదేనయ్యా, అంటే నాకేంటంటే సమస్య, మా బామర్దికి పెళ్ళయ్యి 10 ఏళ్ళు అయిపోయింది. అతని పిల్లలు పుట్టాలనేది నా ఆలోచన అయ్యా. దాని గురించి కూడా ఆలోచిస్తా ఉన్నాము. వాళ్ళ ఆవిడ ఏంటంటే ఇక విడాకులు తీసుకుందాం అంటుంది.
అర్థమైంది, అర్థమైంది.
దాన్ని బట్టి నేను ఫోన్ చేశాను అయ్యగారు. మరి మీరేమో ప్రార్థన చేస్తే కాదంటున్నారు కదా.
ప్రార్థన చేస్తామండి, ప్రార్థన చేస్తామండి. కాదని నేను అనలేదు, ప్రార్థన చేస్తాం.
అయ్యా చర్చికి తీసుకురావచ్చా?
చర్చికి వెళ్ళండి, మీకు దగ్గరలో ఏ చర్చికైనా వెళ్ళొచ్చు మీరు విజయవాడలో.
కాదయ్య గారు, ఇప్పుడు సువార్త అంటున్నారు కదా అయ్యగారు, సువార్త అంటే ఏంటయ్యా?
చెప్పండి చెప్పండి చెప్పండి.
సువార్త అంటే ఏంటంటారు?
మీరు అక్కడ చర్చికి వెళ్తా ఉన్నారు కదా, ఎక్కడికి వెళ్తారండి?
గుణదలకు వెళ్తానండి నేను.
ఉండాలంటే అది ఒక సందర్శన స్థలం కదా, మామూలుగా చర్చికి ఎక్కడికి వెళ్తారు మీరు?
ఇక్కడ ఇమాన్యుయల్ ఉన్నారు కదండి, పాల్ ఇమాన్యుయల్ గారు, చర్చికి కూడా వెళ్తుంటాం సార్. అంటే నా డౌట్ ఏంటంటే సార్, సువార్త అంటే ఏంటి? మనుషుల పాపాల కోసం అసలు యేసువారు చనిపోయినట్టు మనం ఎక్కడ చూపిస్తాం? ఇప్పుడు పాత నిబంధన కానీ కొత్త నిబంధన కానీ అయ్యగారు, మనుషుల పాపాల కోసం యేసువారు చనిపోయే అనేది ఎక్కడ మనకి కనిపించలేదు అయ్యగారు.
ఏంటండి?
ఇప్పుడు మనుషుల పాపాల కోసం యేసువారు బలియాగం జరిగినట్టు అంటే ఇప్పుడు యెహోవా గారు పాత నిబంధనలో చెప్పుండాలి, యేసువారిని అందరి పాపాల కోసం, మనుషులందరి పాపాల కోసం యేసువారిని సృష్టించి ఆయన్ని ఏ రోజు రాజు దగ్గర సిలువేసి మరణింపజేస్తాను, అప్పుడే మనుషుల పాపాలు పోతాయని యెహోవా చెప్పాలి. రెండు, యేసువారు మన పాపాల కోసమే చనిపోవడానికి వచ్చారని చెప్పి యేసువారు చెప్పాలి. మూడు, ఏ రోజు రాజు గారి దగ్గర
మీరు అది మాట్లాడుంటే బాగుంటుంది కదా నేరుగా.
ఏమండి
మీరు అదే మాట్లాడుంటే బాగుంటుంది కదా నేరుగా.
ఇదే మాట్లాడుతున్నామండి. ఇప్పుడు అద్భుత కార్యాలు యేసు నమ్ముకుంటే అవుతుందా అనేది నా ప్రశ్న ఒకటి. రెండు, అసలు యేసు వారు మన పాపాల కోసం చనిపోయినట్టు ఎక్కడ నిరూపిస్తాం?
మూడు, యెహోవాకే దేవుడి లక్షణాలు ఉన్నాయా? ఈ మూడు ప్రశ్నలకి నాకు జవాబు కావాలి. ఇంకొక ప్రశ్న ఏంటంటే, అసలు యేసు వారిని నమ్ముకొని పరలోకం చేరిన వారు ఎంతమంది ఉన్నారు? ఇప్పటికి ఎంతమంది పరలోకం వెళ్ళారు? ఇక ముందు ఎంతమంది వెయిటింగ్ లిస్ట్ లో ఉన్నారు? అసలు యేసువారు పరలోకం వెళ్ళారనడానికి గ్యారంటీ ఉందా? ఇవన్నీ కావాలి అయ్య గారు. మీరు దయచేసి ఫోన్ పెట్టకుండా నా ప్రశ్నకి సహితంగా మీరు సమాధానం చెప్పగలరని నా ఆలోచన.
నేను ఫోన్ పెట్టనండి, నేను ఫోన్ పెట్టను.
Thank you, thank you sir, thank you, very good, very good.
నేను సింపుల్గా చెప్తాను, నేను సింపుల్గానే మాట్లాడతాను.
Praise Lord. చెప్పండి అయ్యా.
మీ దగ్గర కొత్త నిబంధన బైబిల్ అవైలబుల్గా ఉంటే మీరు అది తీసి మీరు దాంట్లో యోహాను సువార్త చదవండి, అట్లాగే రోమాపత్రిక చదవండి.
ఏముంటుందండి?
మీరు చదవగలరు కదా. నేనేమంటున్నా అంటే నా సొంత మాటలు చెప్పడం కాకుండా
ఏముంటుందో చెప్పండి, దాని మీనింగ్ చెప్పండి, దాని మీనింగ్ చెప్పండి సార్, ఇబ్బంది ఏం లేదు.
కాదండి, నేను ఏమంటున్నా అంటే మీరు చాలా ప్రశ్నలు వేశారు. నా సొంత మాటలు నేను చెప్పడం కాకుండా
మా బైబిల్ చేసారు ఒకసారి.
దేవుడు చెప్పిన మాటలు మీరు చదవండి. అట్లా కాదండి, అట్లా కాదండి. మీరు ఇన్ని ప్రశ్నలు ఉన్నప్పుడు ఒక 5 నిమిషాల్లో జవాబు కోరుకోకుండా మీరు ప్రశాంతంగా మీరు కూర్చొని కొంత సమయం కేటాయించి
ఏమండి ఏమండి, మీరు ఎవరినైనా కానీ దేవుళ్ళు నడిపించడం కానివ్వండి, బాప్తిజం ఇవ్వడం కానివ్వండి, యేసు అనే ఒక ఆయన మన పాపాల కోసం ఇజ్రాయెల్లో చనిపోయాడు. కాబట్టి ఆయన రక్త బలియాగాన్ని మీరు నమ్ముకోండి, మీకు పరలోకం అంటారు. అదే కదా ఎవరు చెప్పినా కూడా అదే కదా, అదే కాదా?
ఏమన్నారు మళ్ళీ చెప్పండి.
ఎవ్వరు చెప్పినా కానీ, ఏ పాస్టర్ అయినా కానీ, యేసు అనే ఒక అతను ఇజ్రాయెల్లో సిలువ వేయబడి చనిపోయాడు మన పాపాల కోసం. అందుకని మీరందరూ కూడా యేసుని నమ్ముకోండి, ఆయన రక్తాన్ని మీరు నమ్ముకోండి, మీ పరలోకం, మీకోసం ఆయన చనిపోయాడు అనేది నమ్మండి, అప్పుడే మీకు పరలోకం అని చెప్తారు. అదేనా కాదా?
ఇంకా క్లియర్గా చెప్తాము.
ఇంకా ఏం చెప్తారు చెప్పండి.
యేసు ప్రభు దేవుడు అని చెప్తాము.
ఓకే.
చనిపోయాడు, సమాధిలో ఉన్నాడు, లిటరల్ గా తిరిగి లేచాడు. ఒకసారి వచ్చాడు లోకానికి 2023 సంవత్సరాల క్రితం, మళ్ళీ కూడా వస్తాడు లోకానికి.
ఎప్పుడు వస్తాడు? డేట్ ఏమని తెలుసా?
దేవుడు చెప్పలేదండి, వస్తాడు ఖచ్చితంగా, రావడం అయితే ఖాయం.
ఎప్పుడు వస్తారు సార్?
దేవుడు కాబట్టి మనకి రెస్పాన్సిబుల్ కాదు, మనకి నీకు నాకు డేట్ చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ కాదు.
ఎప్పుడు వస్తారు చెప్పండి పోనీ. కాదండి, చనిపోయాడు అంటే గ్యారంటీ ఏంటి సార్? ఇప్పుడు ఒకటి మీకు ఆయన సిలువేసి చంపేటప్పుడు ఏమండి,
చెప్పండి.
ఆయన సిలువేసి చంపేటప్పుడు అక్కడ ఉన్నటువంటి వచనం ఏంటండి?
అక్కడ ఏం విచారం జరుగుతుందండి?
మీరు మీకేం కావాలండి?
అరే యేసు మన పాపాల కోసం చనిపోయాడు అనేది నిరూపణ కావాలండి. మీరు మళ్ళీ మీరు రివర్స్ అవుతారు ఎందుకు?
నిరూపణ కావాలా?
మీరు సహాయతంగా మాట్లాడవచ్చు కదా.
అదే మీరు చదవండి, బైబిల్ చదవండి, యోహాను సువార్త చదవండి,
అవును, ఏముంటుందో చెప్పండి సార్. ఇప్పుడు అక్కడ సిలువ వేసేటప్పుడు సార్, సిలువ వేసేటప్పుడు ఏముంటదంటే తీసుకెళ్ళి సార్, అక్కడ చనిపోయేటప్పుడు ఏముంటదంటే ఈయన దేవుని కుమారుని అంటున్నాడు, ఇతను యూదుల రాజుని అంటున్నాడు అని చెప్పి అతన్ని పట్టుకెళ్తారు.
రోమా పత్రిక చదవండి.
అక్కడ విచారణలో కూడా బరబ్బా అనే ఒక నరహంతకుణ్ణి అతన్ని చంపుదాం, యేసుని విడిచిపెడదామని ఏ రోజు రాదు చెప్తే యూదులు వినకుండా బరబ్బా అనే నరరూప రాక్షసునైనా వదిలిపెట్టను కానీ అంతకన్నా దుర్మార్గుడైన యేసుని శిక్షించమంటారు. అవునా కాదా?
వింటున్నాను. మీ ప్రశ్న ఏంటి, మీకు ఏం కావాలి? మీరు బైబిల్ చదవాలి, లేదు
ఇప్పుడు ఈ విచారణలో జరగాలి కదా, యేసు మనుషుల పాపాల కోసం సిలువేసి చంపబడుతున్నారు ఇప్పుడు అని చెప్పి ఏ రోజు రాదు ఎందుకు చెప్పలేదు? ఇతను నీతిమంతుడని మాత్రమే అతను అన్నాడు కానీ ఇతను
ఎందుకు చెప్పలేదంటే వినండి వినండి వినండి, ఆయన నీలాంటి వాడే కాబట్టి, మానవుడు కాబట్టి చెప్పలేదు.
ఎవరు
బైబిల్ చెప్తే కొరింథీ పత్రికలో వాళ్ళకి
పోనీయండి, ఆయన మానవుడు, ఏ రోజు రాజు అనేవాడు మానవుడు. మరి దేవుడు చెప్పాలి కదా, యెహోవా ఎక్కడ చెప్పాడు యేసు అనే ఒక అతన్ని సృష్టించి అతన్ని మనుషుల పాపాల కోసం ఏ రోజు రాజు దగ్గర సిలువ వేయబడి చంపేస్తాను, అప్పుడే మనుషుల పాపాలు పోతాయని చెప్పి ఆయన చెప్పాలి కదా. మరి ఎక్కడా చెప్పలేదు. అసలు యేసు పేరట ఒక ప్రవచనం ఉంటుంది, యూదా వంశంలో నీతి చిగురును పుట్టింతును, ఆయన రాజగురు, రాజ రెండు జనామును ఏకం చేయును, రాజ్యము నెమ్మదించును, దీర్ఘకాలం పాలించునని యేసు పేరట ఒక ప్రవచనం ఉంటుంది, తెలుసు కదా మీకు.
వింటున్నా చెప్పండి.
ఆ యూదా వంశంలోంచే యేసు రావాలి. మరి యూదా వంశంలోంచి ఎందుకు రాలేదు? పోనీ ఆ యూదా వంశం ఏమైనా పవిత్రమైన వంశమా?
నుంచి రాలేదా?
యూదా అనేవాడు కోడలతో వ్యభిచారం చేసినోడు.
హలో
అంత వ్యభిచారం, ఆడు లెగితే వ్యభిచార స్త్రీల దగ్గరికి వెళ్తాడు. అంత నీచుడి వంశంలో యేసు రావడానికి గల కారణం ఏంటి?
బాబు, నేను ఒక మాట విను. హలో,
అట్టనుకున్నా కూడా వాడి కొడుకో మానవుడో మేరీతో సెక్స్ లేదు.
వినండి వినండి వినండి
మధ్యలో పవిత్రాత్ముడు వచ్చి కమ్ముకొని గర్భిణి చేశాడు మేరీకి. ఇక్కడ అట్లా కూడా ఆ వంశం రాలేదు కదా. ఆ ప్రవచనం నెరవేర్చలేనప్పుడు యేసు వచ్చాడని మీరు ఎట్లా అంటారు?
వినండి వినండి
మధ్యలో పవిత్రాత్మ వచ్చి కమ్ముకుంటుందని చెప్పి ఎక్కడ రాసి ఉంది? అసలు పవిత్రాత్మ ద్వారానే కన్యక గర్భవతి అయి పిల్లోడిని కంటది, ఆ పిల్లోడి పేరు యేసు, ఆ యేసే ఏ రోజు రాజు దగ్గర సిలువ బయట చచ్చిపోతాడు, అప్పుడే మనుషుల పాపాలు పోతాయి అని రాయలేదు.
బాబు, నాకు కొంతసేపు మాట్లాడుతున్నా, ఒక్క మాట ఒక లైన్ నేను చెప్తా వెళ్ళిపోతాను.
ఎందుకని?
నేను నాకు పనులు ఉన్నాయి, నీలాగా నేను టైం పాస్ చేసేవాడిని కాదు.
నువ్వు వెళితే యేసు మీనొట్టు, మేరీ మాత మీనొట్టు, వెళ్ళొద్దు.
వినండి వినండి, ఒక్క మాట ఒక మాట వినండి, మీరు ప్రశ్న చేస్తున్నారు కదా.
నువ్వు వెళ్ళొద్దు, నువ్వు మాట్లాడాలి. మగతనం అంటే మాట్లాడాలి, ఒప్పించాలి, అంతేగాని పాంప్లెట్లు కొట్టి యేసు నమ్ముకో ఉన్నది నమ్ముకో అని పారిపోవద్దు.
లేదు లేదు సార్, పాంప్లెట్ లేదే, పాంప్లెట్ లేదు. ఒక మాట విను, ఒక మాట విను, ఒక మాట విను నువ్వు.
పారిపోయేటప్పుడే మీరు నెంబర్లు పెట్టొద్దు. ఎవడైతే ఫోన్ పెట్టేస్తాడో వాడిని కొజ్జోడు అంటాం, వాడు నమ్మే దేవుడు కూడా అదే కోవకు తీసుకొద్దాం. నేను కనుక ఫోన్ పెట్టేస్తే నేను కొజ్జోడిని, నువ్వు ఫోన్ పెట్టేస్తే నువ్వు కొజ్జోడివి.
అలా కాదు, ఒక్క మాట విను. నువ్వు మాట అంటే నేనేం బాధపడను, నువ్వు అనంత మాత్రం నేను అయిపోను. కానీ నేను ఒక మాట విను, ఒక మాట నీకు వినవా బాబు, వినవా
తప్పులేదు. మగోడు అనేవాడు నిలబడేవాడు, నిలబడేవాడే మగోడు. ఫోన్ పెట్టేసేవాడు కొజ్జోడు. వాడు దేవుడు కూడా అదే కోవకు వస్తాడు.
సరే విను, నేను ఒక మాట విను. నీకు నిజంగా తెలుసుకోవాలంటే నన్ను ఫోన్ చేసి నన్ను బెదిరించినట్టు భయపెట్టినట్టు ఏదో ప్రశ్నలు వేసి గలిబిలి చేయడం కాదు. నువ్వు నిష్పక్షపాతంగా బైబిల్ చదువు, నీకు ఆ బుద్ధి లేదు, నాకు స్పష్టంగా అర్థమవుతుంది.
అవో చెప్పవయా స్వామి, ఈ ప్రవచనం ఎందుకు నెరవేరలేదు, ఈ ప్రవచనం ఎందుకు నెరవేరలేదు చెప్పు నువ్వు.
నీకు ఒక రోజు క్లియర్ గా అర్థమవుతుంది యేసు ప్రభు ఎవరు, ఎందుకు వచ్చాడు, క్లియర్ గా అర్థమవుతుంది నీకు ఒక రోజు. ఉండు ఉండు వెయిట్ చేయి, ఆ రోజు వస్తుంది.
అవునయ్యా, యేసు ఎక్కడ చచ్చిపోయాడు చెప్పు. పోనీ పలానా వచనంలో యేసు మన కోసం వచ్చి చచ్చాడు అని ఒక వచనం చూపించు నాకు.
ఇంకా పారిపోయిండు, ఇక పారిపోయిండు.
వీడు కొజ్జోడు, వీడు నమ్మే దేవుడు అంతకన్నా దరిద్రముండా కొడుకు. ఈ నెంబర్ చెప్పు ఒకసారి, ఫోన్ చేయి ఒకసారి, మళ్ళీ చేయి, పెట్టద్దు ఫోన్, పెట్టద్దు, ఫోన్ చేయి. అరే అమ్మ, పెద్ద బిల్డప్ ఇచ్చి ఫోన్ నెంబర్లు పెడతారు ముండా కొడుకులు. చేయి, ఫోన్ చేయి. Serious matter. గోపికి చెప్పే కదా నేనే రావాలా డ్రైవర్ని?
నువ్వు ఇందాక ఏమన్నావు?
అప్పు.
పోయిందంట.
కాదు,
గోపినే పోతాను.
నేనమ్మ నడుచుకుంటూ వెళ్ళి.
హలో,
లేపట్లే.
చేయి మళ్ళీ చేయి.
గోప ఇంటుర్రా పరిస్థితి గోపన్న?
ఏమో రాజుగారు గట్టిగా దింపలా.
అంటే ఇంతే, ఎప్పుడింతే.
అన్నా ఏం చెప్పాలన్నా, ఫోన్ పెట్టేస్తే ఎవడైనా కొజ్జోడు అన్నప్పుడు ఆ మొగోడు నా కొడుకు మరి ఏం మాట్లాడతావు?
రాజుగారు వినండి సార్, కొత్త కొత్త ప్రశ్నలు రెడీ చేసుకోండి సార్. ఎప్పుడు ఆ పాత చింతకాయ పచ్చడేనా మన యేసు మన పాపాల కోసం చచ్చిపోయి ఎప్పుడు అడిగినా అదే సార్.
అసలు ఎక్కడుందన్న అది లేదు కదా.
ఎన్ని ప్రశ్నలు
అసలు మెయిన్ పాయింట్, ప్లాట్ పాయింట్, ఈ కథకి ఏదైతే ప్లాట్ పాయింట్ ఉందో ఆ ప్లాట్ పాయింట్ లోనే లేదు కదా.
కాదు జనాలు ఇప్పుడు మనం పెట్టేది. రాజుగారు ఒక్క నిమిషం వినండి సార్, మనం పెట్టేది జనాల కోసం అండి, వాడిని ఓడించడానికి కాదు.
అవునవును, ఇది కూడా
జనాలకి అర్థం కావాలి అంటే రోజుకో కొత్త పాయింట్ తీసుకురావాలి.
అవునవును.
ఒకటే పాయింట్ ఎప్పుడు చెప్తా ఉంటే జనాలు చూడటం మానేస్తారు.
పాడింది పాడరా పాసిబుల్ దాసుడు అని. సరే మళ్ళీ ఒకసారి లైన్ కలుపు.
ఇదే గురువు దగ్గర మీరేం సైలెంట్ అయ్యారండి బాబు.
అన్నగారు వచ్చారుగా, గుల్లపాల రాజు గారు, ఒకసారి కలుపు తమ్ముడు. అన్నా నువ్వు కొంచెం తగులుకో ఒకసారి.
చెప్తున్నాడు.
ఇంకొకటి చెయ్యి, చాలా నెంబర్లు ఉన్నాయి కదా, అదొకటే నెంబర్ అయింది, వాడు ఒకడేనా? చెయ్యి చెయ్యి అన్నయ్య, నువ్వు లైన్లో ఉండే. వస్తున్నా, బండి వేసుకున్నా.
మన ఇద్దరు వెళ్దాం దా. నేను అన్న బండి ఎక్కొస్తా.
మాట్లాడతాం కదా, అదే రానా.